Telangana భారతదేశ జీడిపికి 5% కాంట్రిబ్యూట్ చేస్తే మరి మీరు ఎందుకు ఓడిపోయినారు అన్నా మీరు అడగవచ్చు. ఎందుకు ఓడిపోయినామో కూడా నేను చెప్తాను మీకు. మన ఓటమి కూడా స్వల్ప తేడాతో జరిగింది. 1.8% మాత్రమే మొన్న మనకు కాంగ్రెస్ పార్టీకి తేడా. సీట్లలో మనకు 39, వాళ్ళకి 64 కావచ్చు, 25 సీట్లు ఎక్కువ రావచ్చు. కానీ ఓట్లలో మాత్రం 1.8%. కేవలం ఒకటే ఒక కారణం వల్ల మనం ఓడిపోయినాం. అదేంటి అంటే పని చేసి కూడా చెప్పుకోలేకపోయినాం. పని చేసి కూడా సరిగ్గా చెప్పుకోలేదు. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు గ్రాడ్యుయేట్ మిత్రులు, మీకు తెలుసా గత 10 ఏళ్లలో భారతదేశంలో 2014 నుంచి 2024 వరకు భారతదేశంలో అత్యధికంగా ప్రభుత్వ కొలువులు ఇచ్చింది ఏ రాష్ట్రమో మీకు తెలుసా? తెలంగాణ. 2 లక్షల కొలువులు ఇచ్చిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ. కానీ ప్రచారం ఎట్లా జరిగింది యూట్యూబ్లో? మల్లన్న అని పుల్లన్న అని ఏం ప్రచారం చేసిండ్రు? ఒక్క ఉద్యోగం రాలే, ఎవరికి వచ్చింది ఉద్యోగం అని చెప్పి అడ్డగోలు మాటలు. కేసీఆర్ గారు ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో 95% రిజర్వేషన్ రాష్ట్రపతి గారి సంతకం పెట్టించి కొత్త జోనల్ వ్యవస్థను 95% ఉద్యోగాలు స్థానికులకే ఇచ్చే విధంగా తెచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో 75 ఏళ్లలో కేసీఆర్ గారు. ఇది మనకు తెలియదు, మేము చెప్పుకోలేదు. 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి కూడా మేము చెప్పుకోలేదు. రేవంత్ రెడ్డి గారేమో ఆయన ఇయ్యని ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు. మందికి పుట్టిన బిడ్డలు నా బిడ్డలు అని చెప్పుకుంటున్నాడు. ఆలోచించండి, 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అంటాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఒక ఉద్యోగం ఇవ్వాలి అంటే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి, తర్వాత రాత పరీక్ష పెట్టాలి, అవసరమైతే ఇంటర్వ్యూ పెట్టాలి, ఇంటర్వ్యూ పాస్ అయితే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి? గాడిద గుడ్డు మాత్రం వచ్చింది, సున్నా గుండు సున్నా వచ్చింది. మరి ఉద్యోగాలు ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు కానీ 30,000 ఉద్యోగాలు వచ్చిందంట. ఇది ఎట్లున్నదంటే పెళ్లి కాలేదు, సంసారం చేయలేదు, కానీ పిల్లలు మాత్రం పుట్టిర్రంట. 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అని ముఖ్యమంత్రి బొంకుతుంటే, పనికిమాలిన మాటలు మాట్లాడుతుంటే విద్యావంతులమైన మనం ఆలోచించాలా వద్దా? ఇట్లాంటి మోసగాళ్ళకి బుద్ధి చెప్పాలా వద్దా? ఆలోచించండి. ముఖ్యమంత్రి గారు సిగ్గు లేకుండా చెప్తున్నాడు. మన నల్గొండలో నేను చూసిన 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అని అరిచేతిలో వైకుంఠం చూపెట్టి గెలిచింది. మా హాలియా రైతన్నలు, నాగార్జున సాగర్ రైతన్నలు, ఇక్కడ కూర్చున్న రైతు బిడ్డలు, మీరందరూ రైతు బిడ్డలే నాకు తెలుసు. రైతు బిడ్డలు మీరు ఆలోచించాలి. కృష్ణా నదిని కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు కేంద్ర అజమాయిషీలో వాళ్ళు ఎంత ఒత్తిడి తెచ్చినా అప్పచెప్పలేదు.
అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపలనే పోయిండు, దొంగచాటుగా సంతకం పెట్టిండు, మన జుట్టు తీసుకొని పోయి వాళ్ళ చేతుల్లో పెట్టి మన నాగార్జున సాగర్ ప్రాజెక్టును తీసుకుపోయి కేఆర్ఎంబి చేతిలో, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు చేతుల్లో తాకట్టు పెట్టి వచ్చిండు. మళ్ళా కేసీఆర్ గారు నల్లగొండకు వచ్చి గర్జిస్తే లేదు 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 మేము పెట్టలేదని చెప్పి బుకాయించి ఇవాళ మళ్ళీ దొంగ మాటలు చెప్తా ఉన్నాడు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా మిమ్మల్ని, నిజంగా నేను కేఆర్ఎంబి చేతుల్లో సాగర్ పెట్టకపోతే, మన ప్రాజెక్టును కేఆర్ఎంబికి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పకపోతే ఎందుకు ఉత్తరాలు రాస్తున్నావు కేఆర్ఎంబికి? మాకు మంచినీళ్ళ కోసం 1.5 టీఎంసీ కావాలి, ఆఖరి ఒక తడి కోసం ఇంకో 2 టీఎంసీలు కావాలి అని కేఆర్ఎంబికి ఎందుకు ఉత్తరాలు రాస్తున్నావు? నీ చేతుల్లోనే ఉంటే నువ్వే విడుదల చేయొచ్చు కదా. మొన్నటికి మొన్న ఆంధ్ర ప్రభుత్వం 4.5 టీఎంసీల నీళ్లు సాగర్ నుంచి తీసుకుపోయిన మాట మనకు తెలియదా? తెలుసా తెలియదా మీకు? తెలుసు. మరి ప్రశ్నించే గొంతు గాడిద గుడ్డు అని మాట్లాడే మల్లన్న పుల్లన్న ఒక్కసారి అడిగిండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని? అరే ఇక్కడ పంటలు ఎండిపోతుంటే 30,000 ఎకరాలలో ఇక్కడి పంటలకు ఆఖరి ఒక్క తడియకుండా కిందికి 4.5 టీఎంసీలు ఎట్లా పోతున్నాయి అనే మాట అడిగిండా? అడిగే సత్తా ఉంటుందా కాంగ్రెస్ నాయకులకు? వాళ్ళ పరిస్థితి ఏంది పాపం? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు, ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో. మీ జైవీర్ రెడ్డి మాట్లాడగలుగుతాడా? రఘువీర్ రెడ్డి మాట్లాడగలుగుతాడా? రేపు ఈ మల్లన్న మాట్లాడగలుగుతాడా? మాట్లాడితే కాంగ్రెస్లో ఉంటారా? అందుకే నేను అనేది మిత్రులారా ఆలోచించండి. ఇవాళ కావాల్సింది తెలంగాణలో అధికార స్వరాలు కాదు, ఇవాళ కావాల్సింది తెలంగాణలో ధిక్కార స్వరాలు. గల్లా బట్టి అడిగేటోడు కావాలి, శాసన మండలిలో నిలదీసేటోడు కావాలి. అట్లాంటోడు కావాలంటే మా తమ్ముడు రాకేష్ రెడ్డి కావాలి. ఆ రాకేష్ రెడ్డిని గెలిపించమని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇంకొక మాట కూడా మీరు ఆలోచించండి. ఇవాళ రాకేష్ రెడ్డి గారు ఒక చదువుకున్న విద్యావంతులు, ఇప్పుడే ప్రవీణ్ గారు మొత్తం విషయాలు చెప్పినారు. ఒక గోల్డ్ మెడలిస్ట్, మీలాగానే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి స్వశక్తితోని ఇవాళ ఈ స్థాయికి ఎదుగున్న నాయకుడు రాకేష్ రెడ్డి. మరి ఇవాళ అవతల ఆయన ఎవరు? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఆయన. ఆయన చదువుకున్నాడో లేదో నాకైతే తెలియదు. పేరుకో యూట్యూబ్ ఛానల్ పెట్టిండు. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టొచ్చు ఇవాళ రేపు. చదువుకున్నా చదువుకోకపోయినా, తెలివి ఉన్నా లేకపోయినా ఆయన ఒక్క తెలివి మాత్రం పక్కా ఉంది. అందరినీ బ్లాక్మెయిల్ చేసే తెలివి, బెదిరించే తెలివి, డబ్బులు గుంజే తెలివి. మరి మొత్తంగా నేను ఇక్కడున్న నల్లగొండ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇట్లాంటి దొంగలు, చీడ పురుగులు రాజకీయాల్లోకి వస్తే అందరికంటే ఎక్కువ నష్టం ఈ జైవీర్ రెడ్డికి, రఘువీర్ రెడ్డికి వీళ్ళకే అవుతుంది, తప్పకుండా ఈ జిల్లా కాంగ్రెస్ నాయకులకి అవుతుంది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఒక జర్నలిస్ట్ గానే ఇంతమందిని బ్లాక్మెయిల్ చేసిండు. రేపు దబ్బన పొరపాటున కాంగ్రెస్ పార్టీలో మీరు ఎవరైనా పొరపాటున ఓట్లేసి గెలిపిస్తే రేపు మొత్తం కాంగ్రెస్ నాయకత్వాన్ని టాప్ టు బాటం ఢిల్లీ దాకా బ్లాక్మెయిల్ చేస్తాడు, ఆగమాగం చేస్తాడు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ మనం 6 నెలలైంది ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఎన్ని మాటలు చెప్పిండ్రు? ఇక్కడ మీరు అందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళేనా? ఒకసారి రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చేయలేవాడు 100%. మరి మీరు ఒక్క నిమిషం ఆలోచించండి, ఈ ప్రభుత్వం ఎన్ని మాటలు చెప్పింది మీకు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఏమన్నాడు? కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,000 రూపాయల రుణమాఫీ అయినా మీరు వెంటనే ఉరకండి బ్యాంకుకు, ఎంబడే పోండి, నేను చెప్తున్నా 2 లక్షలు తెచ్చుకోండి, నేను మాఫీ చేస్తా, డిసెంబర్ 9 నాడు వస్తున్నా మాఫీ చేస్తా అన్నాడు. అయిందా రుణమాఫీ? ఊసర వెళ్ళి రంగులు మారుస్తుంది, రేవంత్ రెడ్డి తారీఖులు మారుస్తున్నాడు. డిసెంబర్ 9 పోయింది, ఇప్పుడు 15 ఆగస్టు అంటున్నాడు. ప్రవీణ్ అన్న మంచిగా చెప్పిండు, మనుషులు ఎప్పుడు ఒట్లేస్తారు దేవుళ్ళ మీద, ఈయన మీద నమ్మకం పోయిందంటే అమ్మతోడు, అయ్యతోడు, పిల్లలతోడు, ఆఖరికి దేవునితోడు. ఆడికి పోయింది అలా రేవంత్ రెడ్డి గారు. ఇష్టం వచ్చిన హామీలు కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో గండం గట్టెక్కడానికి ఆపద మొక్కుల కోసం కనబడ్డ దేవుడి మీదల్లా ఒట్టు పెట్టుకుంటూ పోతా ఉన్నాడు. ఒక్కటి ఆలోచించండి, నిన్నటిదాకా చెప్పినారు 500 బోనస్ ఇస్తా కింటాల్కు అన్నాడు. 500 ఇస్తా బోనస్ కింటాల్కి అన్నాడు. నిన్నేం చెప్తున్నాడు? సావు కబురు చల్లగా సన్నవడ్లకు మాత్రమే 500 బోనస్ అంటున్నాడు. సాగర్లో చాలా మంది మీరు సన్నవడ్లు పండించే వాళ్ళు ఉన్నారు, మీకు అసలు ఆ బోనస్ అవసరమే లేదు. ఎందుకంటే మీరే బయట మార్కెట్లో మీరే బ్రహ్మాండంగా 3000 రూపాయలకు మీరే అమ్ముకుంటారు. కరెక్టేనా నేను చెప్పేది? అంటే రేవంత్ రెడ్డి మాటల్లో ఎంత నిజాయితీ ఉందో దీన్ని బట్టి అర్థమైందా? నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఆ బోనస్ 500 బోనస్లో ఒక నిజాయితీ కూడా గంతే ఉంది. ఎందుకంటే తెలంగాణలో పండించేది 75-80% దొడ్డు వడ్లు, 75-80% పండించే దొడ్డు వడ్లకేమో బోనస్ లేదంట. మరి ఆ మాట ఎన్నికలకు ముందు చెప్పలే. ఆ రోజేమో అన్ని పేపర్లలో కలర్ఫుల్ అడ్వర్టైజ్మెంట్లు, 500 బోనస్ మీరు వరి పండించండి, ఇది అది బోగస్ అని ఇవాళ తేలిపోయింది. మరి ఇట్లా ప్రతి వాగ్దానాన్ని తుంగలో దొక్కుతుంటే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత రైతు బిడ్డలుగా మీ మీద ఉన్నదా లేదా దయచేసి ఆలోచించండి. మా ఆడబిడ్డలకు చెప్పాడు 2500 రూపాయలు ఇస్తా నెలకన్నాడు, పడ్డాయా మరి? కానీ వాళ్ళు చెప్తున్నారు, రాహుల్ గాంధీ చెప్తున్నాడు నిర్మల్లో 2500 వేస్తున్నాం అకౌంట్లలో పడతనే ఉన్నాయని చెప్తున్నాడు. ఉత్తరప్రదేశ్లో ప్రియాంక గాంధీ చెప్తున్నది తెలంగాణలో 2500 వేస్తున్నాం, 1,67,00,000 మంది ఆడబిడ్డలు 18 ఏళ్ల పైన పడ్డ వాళ్ళందరికీ వస్తున్నాయి డబ్బులు అని ఆమె కూడా చెప్తా ఉన్నది. ఇన్ని పచ్చి అబద్ధాలతో అమలు చేయని కార్యక్రమాలు కూడా అమలవుతున్నాయని ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే కాంగ్రెస్ అగ్రశ్రేణి నాయకత్వం దాకా పచ్చి అబద్ధాలు చెప్తుంటే బుద్ధి చెప్పాల్సిన బాధ్యత విద్యావంతులుగా మన మీద ఉన్నదా లేదా మీరు విజ్ఞతతో ఆలోచించండి. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇన్ని మాటలు చెప్పి తుంగలో దొక్కినా 2 లక్షల రుణమాఫీ అని చెప్పి మాట తప్పినా, కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు నేను 15,000 ఇస్తా అని నమ్మబలికి మోసం చేసినా, కేసీఆర్ భూ యజమానులనే పట్టించుకుంటున్నాడు, కౌలు రైతులను పట్టించుకుంటలేడు, నేను వచ్చినాక కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తా అని నమ్మబలికి మోసం చేసినా, వ్యవసాయ రైతు కూలీలకు 12,000 ఇస్తానని చెప్పి మోసం చేసినా, ఆటో డ్రైవర్లకు నెలకు 1000 రూపాయలు ఇస్తానని మోసం చేసినా, మొదటి సంవత్సరంలోనే 100 రోజుల్లోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని నమ్మబలికి మోసం చేసినా, మనం తిరగబడకపోతే, ఓటు ద్వారా బుద్ధి చెప్పకపోతే తప్పకుండా జరిగేది ఒకటే. మొదటిసారి మోసపోతే ఎవరి చేతుల్లోనైనా తప్పు వాడిదవుతుంది, మోసం చేసినోడిదవుతుంది. కానీ రెండవసారి కూడా అదే వ్యక్తి చేతుల్లో, అదే పార్టీ చేతుల్లో మళ్ళీ మోసపోతే ఈసారి తప్పు మనదైతది, గొంతు కూడా మూగబోతుంది. 5 ఏళ్ళు అడిగేటోడు ఉండడు, రేపటి రోజున ప్రశ్నించేటోడు ఉండడు. శాసనసభలో, శాసన మండలిలో ఇవాళ ప్రశ్నించే గలం ఉండాలి అంటే బీఆర్ఎస్ పార్టీ ఉండాలి. తెలంగాణ తరఫున పేగులు తెగేదాకా కొట్లాడే సత్తా ఉన్న నాయకత్వం, విద్యావంతులైన నాయకులు అక్కడ ఉండాలి. నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా ప్రార్థించేది ఒకటే, ఆ నమూనా బ్యాలెట్ ఒక్కసారి చూడండి. జరగండి జరగండి తమ్ముడు, అడ్డం జరగండి, స్క్రీన్ కూర్చో తమ్ముడు. ఆ నమూనా బ్యాలెట్ ఒక్కసారి చూడండి దయచేసి. ఈ బ్యాలెట్ మీద ఈసారి ఎన్నికల్లో మనకు గుర్తులుండవు, సింబల్స్ ఉండవు. కేవలం అభ్యర్థుల పేర్లు, వాళ్ళ ఫోటో ఉంటుంది, దాని పక్కన బాక్స్ ఉంటుంది. మన అభ్యర్థి రాకేష్ రెడ్డి గారు, ఏనుగుల రాకేష్ రెడ్డి గారు 3వ నంబర్లో ఉన్నారు. ఆయన ఫోటో ఉంటుంది, పేరుంటది. దాని పక్కన బాక్సులో మనం టిక్కు పెడితే చెల్లదు, టిక్కు పెడితే చెల్లదు, ఇంటూ పెడితే చెల్లదు. చెల్లేది ఒకే ఒక్క పద్ధతి. అగో వెంకటేశ్వర స్వామి కదా నిలువు గీత పెడతాం చూడు, నిలువు గీత. అగో అట్లా ఒకటి మాత్రమే వేయాలి తప్ప టిక్కు పెట్టొద్దు, ఇంటూ కొట్టొద్దు, వేలు ముద్ర వేయొద్దు, ఇంకోటి చేయొద్దు. కేవలం ఒకటి నెంబర్ వేసి మొదటిది ఒకటే ఒక్క ప్రాధాన్యత, one and only priority vote దయచేసి రాకేష్ రెడ్డి గారికి వేసి, మరి 34 నియోజకవర్గాల పరిధిలోని 4,73,000 మంది విద్యావంతులు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా వేడుకుంటూ, తప్పకుండా 27 తారీఖు నాడు, చివరి మాట, 27 తారీఖు నాడు మీ అందరితో ఒకటే ప్రార్థన. చదువుకున్న వాళ్ళతో పంచాయతీ ఏంటంటే, నేను ఒక్క నోటు వేయకపోతే ఏమవుతుంది అనుకుంటారు, కానీ అట్లా కాదు. నేను ఒక్క నోటు వేయకపోతే ఏమవుతుంది అనుకుంటే కుదరదు. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది ఓట్లు ఉన్నాయి? అందరికీ ఉన్నాయి. మీ అందరితో ప్రార్థన, దయచేసి ప్రతి ఒక్కరు రండి ఓట్లకి. మిగిలింది 4 రోజులే. ఈ 4 రోజుల్లో మీ ఊళ్ళలో ఉండే మీ ఫ్రెండ్స్ చెప్పండి, మీ క్లాస్మేట్స్ చెప్పండి, ఎవరెవరికైతే ఓటు ఉంటుందో ప్రతి ఒక్కరికి అప్పీల్ చేయండి. విద్యావంతుడు, యువకుడు, గోల్డ్ మెడలిస్టు, ఒక బిట్స్ పిలానీ లాంటి సంస్థ నుంచి వచ్చిన ఒక విద్యావంతుడికి అవకాశం ఇచ్చి శాసన మండలికి